ఆత్మీయ సమావేశం పెట్టాం. దానికి అతిథులు శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు గారు మన శాసనసభ్యులు, వారికి అందరూ కరతాళ స్వాగతం చెప్పండి. అలాగే మన అమ్మిశెట్టి వాసు గారు జనసేన ఎన్టీఆర్ కన్వీనర్ గారు, అలాగే మా గరుడా అపార్ట్మెంట్ తరఫున మా అందరి అక్కగారు శ్రీమతి జయంతి గారిని కూడా వేదిక నడచవలసిందిగా కోరుతున్నాం.
హలో, వేదికను అలంకరించిన మాన్యులు ఎమ్మెల్యే గారు శ్రీ గద్దె రామ్మోహన్ గారు, మరి వేదికను అలంకరించిన తదితర పెద్దలందరికీ కూడా మా గరుడా తరపున అందరికీ స్వాగతం, సుస్వాగతం. గద్దె రామ్మోహన్ గారు, ఆయన నేను కూడా ఒకే యూనివర్సిటీలో చదువుకున్నాం, కర్ణాటక యూనివర్సిటీ. చాలా విద్యాధికులు ఆయన, నేను సీనియర్, ఆయన జూనియర్. అటువంటి విద్యాధికులు మరి మన ఎమ్మెల్యేగా ఉండడం మన అదృష్టం. ఇంతకుముందు కూడా మా అపార్ట్మెంట్కి వచ్చారు ఇంకుడుగుంటప్పుడు ఎమ్మెల్యే గారు. ఎవరు పిలిచినా ఏ కార్యక్రమం జరిగినా ఆయన ముందుంటారు. నాయకత్వ లక్షణాలు పుణికి పుచ్చుకున్నారు గద్దె రామ్మోహన్ గారు. నాయకుడు అంటే ఉదాహరణ గద్దె రామ్మోహన్ గారు. ఆయన నిరాడంబరుడు, నిగర్వి, నిస్వార్థ సేవ. మరి ఎక్కడ ఆపద ఉంటే అక్కడ ఆయన ప్రత్యక్షం అవుతారు, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఆయన ప్రత్యక్షం అవుతారు. కాబట్టి లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ పుణికి పుచ్చుకున్నారు మన గద్దె రామ్మోహన్ గారు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మన ఓటు చాలా విలువైనది. మన ఓటు ఒక నీటి చుక్క లాంటిది. అదే వర్షపు నీటి చుక్క పెనం మీద పడితే ఆవిరైపోతుంది. మరి అదే నీటి చుక్క ముత్యపు చిప్పలో పడితే ముత్యం అవుతుంది. కాబట్టి మన ఓటు ముత్యం లాంటిది. అలాంటి ఆణిముత్యమైన మన ఓటుని మన ఎమ్మెల్యే గారికి మరి మన ఎంపీ సీట్కి వేసి మనం మళ్ళీ మన ప్రభుత్వాన్ని మనం తిరిగి తెచ్చుకుందాం. మన రామరాజ్యాన్ని మళ్ళీ తిరిగి స్థాపించుకుందాం. కాబట్టి మరొక్కసారి తెలియజేస్తున్నాను, రామ్మోహన్ గారు చేసిన సేవలు ఎవరు చెప్పనవసరం లేదు. ఆయన ఈ పది సంవత్సరాల్లో కొండ మీద వాళ్ళకి నీటి అవసరాలు తీర్చారు. మరి ఎక్కడ ఎవరు ఏ సేవ అడిగినా వెంటనే, నేను రోజు చూస్తుంటాను ఆయన్ని సిటీ కేబుల్లో చూసినప్పుడల్లా ఆయన నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. నిరంతర కృషివరుడు ఆయన, నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. ఆయన కుటుంబం అంతా కూడా, ఆయన శ్రీమతి గారేంటి, ఆయన ఏంటి, పార్టీకి ఎంతో సేవ చేశారు. మరి మన చంద్రబాబు నాయుడు గారి విజన్ చాలా గొప్పది.
మరి ఇప్పుడు మనం మన ఎమ్మెల్యేని గెలిపించుకుని మన ఎంపీని గెలిపించుకుంటే మన చంద్రబాబు నాయుడు గారికి మరి తదితర మన కూటమికి చాలా అవసరం. కాబట్టి మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారిని మనం మన ప్రభుత్వాన్ని తిరిగి రప్పించుకుందాం, మన ఆశలన్నీ నెరవేర్చుకుందాం. ఇన్నాళ్ళు లేని లోటు తీర్చుకోవడానికి తప్పకుండా మన voting మనం మన ఎమ్మెల్యే గారికి ఎంపీ సీట్కి వేయాలి. నేను వారందరినీ నేను పెద్దదానిగా ఆశీర్వదిస్తున్నాను, నమ్ముతున్నాను. తప్పకుండా మళ్ళీ మనం ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటాం. మన తెలుగుదేశాన్ని మళ్ళీ మనం చూస్తాం. మన చంద్రబాబు నాయుడు గారిని మనం గద్దెనెక్కిస్తాం. జై తెలుగుదేశం.
మా మేమిద్దరం ధార్వాడ యూనివర్సిటీలో చదువుకున్నాం. చాలా అది ఆ యూనివర్సిటీ చిన్నప్పుడు చదువుకున్న క్లాస్మేట్స్ కనపడ్డా, లేకపోతే కాలేజీలో కనపడినా, పోస్ట్ చదువుకున్నా కనపడినా అది ఒక ఒక కుటుంబ సభ్యులాగా ఫీల్ అవుతాం. మరి ఆవిడకి మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి నన్ను ఆశీర్వదించారు ఇందాక, మంచి మంచి ఏదో సినిమాలో ఎన్టీ రామారావు గారు దుర్యోధనుడికి వెళ్తుంటే ఆశీర్వదించారట. చాలా మంచి మాటలతో రాగానే అదే అదే చాలా మంచి మాటలతో ఆశీర్వదించారు. అందరికీ అందరికీ పేరు పేరున అందరూ కూడా ఇక్కడికి వచ్చి నమస్కారాలు. చక్రవర్తి గారు ఎనభై సంవత్సరాలు మరి అప్పుడు ఖచ్చితంగా వస్తానని చెప్పి అది రోజు కాలం తిరిగిపోతుంటే వాళ్ళకి వీలు పడింది. గరుడ అపార్ట్మెంట్ వారు నన్ను ఆహ్వానించినందుకు ఈ అపార్ట్మెంట్ కమిటీకి, ఇక అపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవటం. మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మనందరి మీద ఉంటుంది. మన రాష్ట్ర భవిష్యత్తుగా కాపాడుకోవటానికి మన ఈ యొక్క పౌరులుగా మనందరి మీద ఉంటుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఏ ఇంకా ఏ ఇతర కారణాలు దృష్టిలో పెట్టుకోకుండా కేవలం మన రాజధాని కాపాడుకోవాలా. మన రాష్ట్రం ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ అనేవాళ్ళు, అనేకమైన రాష్ట్రాలకి మార్గదర్శకంగా ఈ రాష్ట్రం ఉండేది. ఇక్కడ పెట్టిన డ్వాక్రా గ్రూపులు ఏ రాష్ట్రంలో లేవు. ఇవాళ మహిళలందరూ డ్వాక్రా గ్రూపుల ద్వారా లక్షలాది రూపాయలు లోన్ తీసుకుంటున్నారు.